దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, దేవుని బిడ్డలారా, వాక్యం ఈ రీతిగా ఉంది. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ, నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. దేవుని బిడ్డలారా, రక్తస్రావణము కలిగిన రోగము కలిగిన ఆ స్త్రీ అంట పన్నెండు సంవత్సరముల నుంచి బాధపడుతుంది, పన్నెండు సంవత్సరముల నుంచి దుఃఖపడుతుంది, పన్నెండు సంవత్సరముల నుంచి కూడా ఆమె ఏడ్చి ప్రాలాపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా బాగవ్వలేదంట దేవుని బిడ్డలారా. పన్నెండు సంవత్సరముల నుంచి అదే స్థితిలో ఉంది అంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా, ఏ యొక్క ఆయుర్వేద మందులు వాడినా కూడా, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఆమెకి ఎక్కడ కూడా విడుదల అనేది జరగలేదు. కానీ యేసు దగ్గరికి వచ్చి ఆమె హృదయంలో విశ్వసించి నమ్మకము కలిగి ఆయన పై వస్త్రము ముట్టుకుంటే చాలు అని అనుకుంది దేవుని బిడ్డలారా. వెంటనే ఆమెని దేవుడు బాగుపరిచి ఉన్నాడు. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు ఆమెతో దేవుడు అంటే, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియలో ఆ స్త్రీ స్వస్థత నొందింది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు ఏడ్చి పాలా ప్రాలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖిత్తురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఏడ్చి ప్రాలాపింతురు కానీ లోకమంట సంతోషిస్తూ ఉందట. మీరు దుఃఖిత్తురు కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు జడియాల్సిన అవసరం లేదు. కుమారి, ధైర్యముగా ఉండు అంటూ ఉన్నాడు. కుమారుడా, ధైర్యముగా ఉండు, మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు దుఃఖపడుతున్నారు కావచ్చు, ఈరోజు మీరు ప్రాలాపిస్తున్నారు కావచ్చు, ఈరోజు మీరు ఎంతగానో కృంగిపోయిన స్థితిలో ఉన్నారు కావచ్చు, ఈరోజు మీరు ఎంతగానో లాస్లో ఉన్నారు కావచ్చు, మీ జీవితం అంతే కూడా మోడుబారిన జీవితంలాగా ఉంది కావచ్చు, ఒకవేళ మీరు ఓడిపోయినటువంటి స్థితిలో మీరు ఉన్నారు కావచ్చు. ఆ రీతిలో ఉండి మీరు దుఃఖపడుతూ ఉన్నారా? దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ధైర్యంగా ఉండండి, మీ దుఃఖము సంతోషముగా ఉంటుంది. మీ దుఃఖము సంతోషమగున నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీకున్నటువంటి పరిస్థితులను బట్టి మీరు ఏమాత్రం కూడా కలవరపడకండి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనములో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, యేసు ప్రభు ఆ స్త్రీతో మాట్లాడి ఉన్నాడు. కుమారి, ధైర్యముగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచినని అన్నప్పుడు వెంటనే ఆమె బాగైంది. అదే మాట దేవుడు మరల నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ హృదయంలో కలవరపడనీయకుడు. ఈ ఉదయకాల సమయంలో ఏంటి మాకు జీవితంలో ఇలా ఉంది, అలా జరుగుతుంది, ఇంకెప్పుడు మా బ్రతుకులు ఇలాగేనా, ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు విడుదల లేదు అనేటటువంటి ఆ యొక్క కలవరంలో మీరు ఉంటూ ఉన్నారేమో. మీ హృదయమును మీరు కలవరపడనీయకుడి. దేవుడు అంటున్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు కదా, నా యందును కూడా మీరు విశ్వాసం ఉంచుడి. మీ జీవితంలో సంతోషాన్ని మీరు అనుభవిస్తారు. మీ జీవితంలో దుఃఖము తొలగిపోతుంది, నిట్టూర్పు తొలగిపోతుంది, బాధ తొలగిపోతుంది, రోగము తొలగిపోతూ ఉంది. ఏవైతే మీరు లాస్ అయ్యారో అవన్నీ కూడా తొలగిపోయి దేవుడు మీకు సంతోషంగా ఉండేటటువంటి ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిని మీకు మీ కుటుంబానికి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉండి మీ హృదయంను కలవరపడనీయకుడి అంటూ ఉన్నాడు. కాబట్టి వాక్యం వింటున్న మీరు ధైర్యంగా ఉండండి, దేవుని విశ్వాసం ఉంచండి. దేవుడిచ్చేటటువంటి ప్రతిఫలమును సంతోషంగా ఆనందంగా మీరు మీ కుటుంబము అనుభవించుదురు గాక. ఆమేన్.